ఉద్ధరేద్ ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుర్ ఆత్మైవ రిపురాత్మనః అని పైకి జరింపజేయాలి. వీళ్ళందరూ ఎవరి కాళ్ళు ఉద్ధరించుకోవాలని చెప్తున్నారు అందరూ, ఈ పండితులు వీళ్ళందరూ. ఉత్తు ధరేత్, ధరిత్ అంటే ధరించాలి, ఉత్తు అంటే పైకి, తన ప్రాణాన్ని పైకి తీసుకువెళ్ళి ధరించు అంటే pranayamam చేయాలి. నా ఆత్మానం అవసాదయేత్, దాన్ని క్రిందకి రా నీకు. మరి ఎవరికాలు ఉద్ధరించుకోనట్టు నా ఆత్మానం అవసాదయేత్ అని ఎందుకు చెప్పాలి? క్రిందకి దీన్ని రానీకంటే పైకి తీసుకువెళ్ళవలసింది ఒకటి ఉంది కదా, అది ప్రాణాన్ని.
దాని కిందకి రానియొద్దు,
దానికి ఆత్మైవ హ్యాత్మనో బంధుర్ ఆత్మైవ రిపురాత్మనః. ఆ ఆత్మ పైకి అంటే నీ ప్రాణం పైకి వెళ్ళిందంటే అదే నీకు బంధువు, అది క్రిందకు వచ్చిందనుకో అదే నీకు శత్రువు. అదంతా కూడా గురువు గారి దగ్గర నేను అబ్జర్వ్ చేసేవాడిని. సాధన బాగా చేసినప్పుడు ఒక్కో సందర్భంలో ఏంటంటే, నేను క్యాంప్ నుంచి వచ్చేటప్పుడు ఈ మొహం కొద్ది పీకిపోయి ఉండేది, పీకిపోయి ఉంటే ఆ పీకిపోయి దిగిపోయి ఉండేది కదా, అది దిగిపోయి గురువు గారు కోపడతా కోప్పడేవారు, కోపడతారు కదా అని సర్వాంగాసనం వేసి ఒక పది గంట పది నిమిషాలు YOGAM చేసేవాడిని.
ప్రాణం దిగిపోయి ఉంటుంది.
చేస్తారు గురువు గారు మరి కోపడడం ఆపేసేవారు. ఓహో ఇది బాగుంది, ఇది అంతా కూడా ఎప్పుడు ఇక్కడికే వెళ్ళాలి, ఇదే ఎక్స్పెరిమెంట్ ఎప్పుడు ప్రయోగం ఓకే.
మీ దగ్గర ఒక మంచి ఒక ఎక్స్పెరిమెంట్ టెక్నిక్ వచ్చేసింది.
అది అంతే. ఎప్పుడు కూడా ఏంటంటే గురువుగారు ప్రేమను సంపాదించాలి నేను, అంతే, వారి అనుగ్రహం నాకు కావాలి.
అది అది మెయిన్ టార్గెట్, దానికి మీ సాధన.
అదేలాగే చేసేవాడిని.